హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఇవాళ Kakarakaya వెల్లుల్లి కారం చేశానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. Kakarakaya అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా కనుక చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి నేను ఎలా చేశానో, నా ప్రిపరేషన్ ఏంటో మీరు కూడా ఒక్కసారి వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి. మరి ముందుగా దీనికోసం అయితే నేను కాకరకాయలు తీసుకున్నానండి. నేను చిన్న కాకరకాయలు తీసుకున్నాను. మీరు కావాలంటే పెద్ద కాకరకాయలతో కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని చక్కగా కడిగేసుకునేసి పెట్టుకున్నాను. ముందుగా అయితే నేను లైట్గా పీల్ చేస్తున్నానండి. పీల్ చేయకపోయినా కూడా పర్లేదు, నేనైతే లైట్గా పీల్ చేసుకుంటున్నాను. చేదు తక్కువగా ఉంటుందన్నమాట. సో ఇట్లా అన్నిటినీ ఇట్లా పీల్ చేసి పెట్టేసుకుంటున్నాను. మరీ ఎక్కువ తీయకుండా లైట్గా తీసుకుంటే సరిపోతుంది. ఇలా పీల్ చేసుకున్న కాకరకాయలకి అటు ఇటు ఇట్లా కట్ చేసేసుకునేసి మనకు కావాల్సిన షేప్లో ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా మధ్యకి ఇలా కట్ చేసానండి. మీరు పెద్ద కాకరకాయలు తీసుకునే పని అయితే ఎక్కువ ముక్కలు వస్తాయి. నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి నేను రెండు ముక్కలుగా ఇట్లా కట్ చేసుకుంటున్నాను. మీరు ఇలా ఈ షేప్లో కాకపోయినా మీరు మధ్య కట్ చేసేసుకొని కాకరకాయలు కాకరకాయలుగా అట్లాగే కూడా వేసుకోవచ్చు. చిన్నవైతే, పెద్దవైతే మనం ఇట్లా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఆ తర్వాత ఇందులో ఉన్న గింజల్ని మనం తీసేసుకోవాలి. మనం స్టఫింగ్ కోసం ఈ గింజలన్నిటిని తీసేసి పెట్టుకుంటున్నాము. చూడండి, ఈ విధంగా ఇట్లా తీసేసుకోవాలన్నమాట. ఇలా అన్ని కాకరకాయల్ని నేను ఇలా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అన్నిటినీ ఇలా కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ ఇంకా కాస్త పసుపు వేసేసుకునేసి వీటిని ఇలా మిక్స్ చేసేసుకునేసి ఒక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేస్తే మనకి ఇందులో నుంచి చక్కగా ఇట్లా వాటర్ వచ్చేస్తాయి. ఈ వాటర్ని అంతటిని మనం పిండేసి పక్కన పెట్టుకోవాలి. నేను ఇవంతా పిండేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత మనం తీసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నిటినీ ఈ ఆయిల్లో వేసేసుకునేసి మనం కాసేపు ఫ్రై చేసుకోవాలి. కాస్త సాఫ్ట్ అవ్వాలన్నమాట. ఈ కాకరకాయలు చిన్ని చిన్ని గొట్టాల్లాగా భలే ఉన్నాయండి చూడటానికి. ఇలా మొత్తాన్ని ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 to 10 minutes లోపు మనమైతే ఫ్రై చేసేసుకోవచ్చు. ఇవి కొంచెం సాఫ్ట్ అయితే మనకి తర్వాత కుక్ అవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, మనకైతే కొద్దిగా సాఫ్ట్ అయ్యాయి అన్నమాట. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఈ కాకరకాయల్ని కాస్త చల్లారనిద్దాము. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసమైతే ఇదే కడాయిల్లో నేను 1 టీ స్పూన్ వరకు శనగబెడలు వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ వరకు మినపప్పు కూడా వేసుకొని అవి వేగాక మనం 1 టీ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకొని అవి కూడా చిటపట్లాడాక అందులో ఒక 2 ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. వీటిని కొద్దిగా మెత్తబడే వరకు మనం ఇట్లా ఫ్రై చేసుకోవాలి.
ఈ ఉల్లిపాయల్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే మనకి ఉల్లిపాయ త్వరగా మగ్గిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనే నేను ఒక 10 వరకు తెల్లపాయల్ని ఇట్లా పొట్టు తీసేసుకొని వేసుకున్నాను. తర్వాత కొద్దిగా చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. మనం ఆ వేడి మీద వేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇదంతా మనకి కాస్త చల్లబడ్డాక దీన్ని మనం ఒక మిక్సీ జార్లోకి కన్వర్ట్ చేసేసుకుందామండి. ఒక మిక్సీ జార్లోకి తీసేసుకునేసి ఇందులో మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాము. మనం సాల్ట్ ఆల్రెడీ కాకరకాయలో కూడా వేసాము, దాన్ని బట్టి మనం మన టేస్ట్కి తగ్గట్లుగా వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా మనం మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా వస్తుందన్నమాట. మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ పప్పు తగులుతూ ఉన్నా కూడా పర్లేదు, బాగుంటుంది. ఈ మిశ్రమాన్ని మనం దీంట్లో స్టఫ్ చేసుకుందాము. ఈ కాకరకాయల్లో ఇలా కాకరకాయలు అన్నిట్లో ఇలా పెట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. మీరు కనుక చిన్న కాకరకాయలతోనే కనుక చేస్తున్నట్లయితే ఇలా కట్ చేయకుండా మధ్యకి చీల్చేసుకునేసి కాకరకాయలు కాకరకాయలుగానే అట్లాగే కూడా ఫ్రై చేసుకొని ఇలా స్టఫ్ చేసేసుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కాకరకాయల్లో స్టఫ్ చేయగా మిగిలిన మసాలా ముద్దని పక్కన పెట్టుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అన్నిట్లో నేను ఇట్లా స్టఫ్ చేసేసుకున్నానండి. చాలా చాలా బాగుండింది టేస్ట్ అయితే. నాకు ఈ స్మెల్లే చాలా నచ్చిందనమాట. ఇలా అన్నిటినీ పెట్టేసుకునేసి మనం ఇప్పుడు ఫ్రై చేసుకుందాము. సేమ్ ఇదే కడాయిలో కాస్త ఆయిల్ వేసేసుకునేసి మనం ఈ కాకరకాయలన్నిటినీ ఇందులో వేసేసుకోవాలి. మనం వీటిని సిమ్లోనే కుక్ చేసుకుంటే బాగుంటుందండి. మనం ఆల్రెడీ కాకరకాయని కూడా ఫ్రై చేసాము, ఇందులో ఉన్న స్టఫ్ని కూడా మనం కుక్ చేసాము. సో మనకి ఎక్కువ టైం అయితే పట్టదు, ఒక 5 మినిట్స్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ మిగిలిన మిశ్రమాన్నంతా ఈ కడాయిలో వేసేసుకొని కాకరకాయలకి బాగా పట్టే విధంగా మంచిగా కలిపేసుకోవాలి. వీటిని కలిపేసుకునేసి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మనం పెట్టేసామంటే చక్కగా మంచిగా ఈ మసాలా అంతా తీసేసుకొని చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసి బాగా వచ్చేసింది అనమాట. చూడండి, మనకి ఇది ఎంత బాగా వచ్చిందో. అడుగంటకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. చాలా చాలా బాగుందండి. చూడండి, ఆ కలర్ చూస్తేనే ఎంత బాగా అనిపిస్తుందో, టేస్ట్ కూడా అంత బాగుందండి. చేదు కూడా అమృతంలాగే ఉంది. మరి చూశారు కదండి ఈ రెసిపీ. మరి మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.